Hello friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి హర్ష సాయి గురించి అండి. హర్ష సాయి పేరు చెప్పుకొని ఇమేజ్ పెట్టుకొని మోసాలు జరుగుతున్నాయి అన్నమాట. ఇది వినటానికి వచ్చి షాకింగ్గా అయి ఉండొచ్చు, బట్ ఈ వీడియో నేను ఎప్పుడో చేద్దామనుకున్నా కానీ నేను ఒక వీడియోలో చూశానండి. అందులో ఏముందంటే, ఒక హ్యాండిక్యాప్డ్ అమ్మాయి, కా రెండు కాళ్ళు లేవు, రెండు చేతులు లేవు, రెండు కాళ్ళు రెండు చేతులు లేవు, వీల్ చైర్ మీద వెళ్తుందనమాట. ఆ బ్యాడ్లక్ ఏముందో కానీ వాళ్ళ సిస్టర్ కూడా హ్యాండిక్యాపే, ఆ అమ్మాయి కూడా కాళ్ళు చేతులు లేవు. ఏ పని చేసుకోవాలన్నా ఇంకొకరి సాయం కంపల్సరీ అనమాట. వాళ్ళ నాన్నగారే సపోర్టెడ్గా ఉండి వీళ్ళకు నడిపిస్తుందన్నమాట. సో ఈ అమ్మాయి డిగ్రీ వచ్చేసింది, వాళ్ళ చెల్లి వాళ్ళ సిస్టర్ వచ్చేసి ఇంటర్ ఏదో చదువుతున్నారట. సో మా నాన్న ఇంత ఇన్నాళ్ళు ఇంత కష్టపడ్డాడు కదా, ఈసారి కొంచెం హర్ష సాయిని హెల్ప్ అడుగుదాము, కొంచెమన్నా సపోర్టెడ్గా ఉంటుంది, హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పేసి సోషల్ మీడియాలో హర్ష సాయి వీడియోలు చూసి కాంటాక్ట్ అయిందంట. సో తను హర్ష సాయి మనిషి అనుకొని ఆ అమ్మాయి నమ్మేసి ఐదు వేలు కట్టిందట. ఐదు వేలు కట్టిన అరగంటకే నెంబర్ బ్లాక్ చేశాడంట. నువ్వు నాకు ఐదు వేలు కట్టు, నేను నీకు ఐదు లక్షలు పంపిస్తాను అని చెప్పేసి అలా మోసం చేసినట. ఆ అమ్మాయి బాధ బాధే కాదు, ఆ అమ్మాయికి అసలు పూట గడవని పరిస్థితి, అందులో హ్యాండిక్యాప్డ్, చాలా కష్టాలు ఉన్నారు. హర్ష సాయి కనుక డబ్బులు సాయం చేస్తే కొంచెం నెట్టుకోవచ్చు అని అనుకొని అనుకుంది పాపం. డబ్బు అవసరం కావాలి అనుకున్న వాళ్ళు ఇంటి అడ్రస్ అడుగుతారు కానీ ఐదు వేలు కట్టండి, మూడు వేలు కట్టండి అని ఎందుకు అడుగుతారు ఫ్రెండ్స్? కొంచెం ఆలోచించండి. ఆ అమ్మాయికి ఏం చేయాలో తొయ్యక, ఆ బాధ భరించలేక ఒక మీడియా ఛానల్ కాంటాక్ట్ అయ్యి వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో నేను ఒక ఒక వీడియోలో చూశాను. సో అది నేను పెట్టొచ్చు కదా ఫ్రెండ్స్, స్ట్రైక్ పడుద్ది, నాకు ఒక ఆధారం ఒక ప్రూఫ్ దొరికిన తర్వాత మనం వీడియో చేద్దాము అన్నట్టుగా నేను ఆలోచించడం జరిగింది. సో ఆ వీడియోని మీకు చూపించలేను. సో ఇలా కొద్ది రోజులు అయిన తర్వాత ఒక అతను వచ్చి, నేను హర్ష సాయిని హెల్ప్ అడుగుదాం అనుకున్నాను, మెసేజ్ పెట్టాను. ఇప్పుడు ఏమవుతుందంటే ఫ్రెండ్స్, కొన్ని సోషల్ మీడియాలలో ఇది నా నెంబరు, నాకు హెల్ప్ చేయండి అన్నా, ప్లీజ్ అన్నా అని చెప్పేసి హర్ష సాయి ఐడీలో అనుకొని చెప్పేసి కొంతమంది నెంబర్లు పెట్టడం జరుగుతుందన్నమాట. సో దానికి కొంతమంది ఏం చేస్తున్నారంటే హర్ష సాయి మనుషులను పేరు చెప్పుకొని, హర్ష సాయి పేరు పెట్టుకొని, హర్ష సాయి ఇమేజ్ పెట్టేసుకొని దాన్ని ఒక Harsha Sai trust foundation, Harsha Sai foundation అని ఒక గ్రూప్ పెట్టేసి ఒక గ్రూప్ మెయింటైన్ చేస్తూ ఇంకా ఇవన్నీ అందులో చాలా ప్రూఫ్లు ఉన్నాయి ఫ్రెండ్స్. నా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, వాయిస్ వాయిస్ మెసేజ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. నేను నా దగ్గర ఆధారం లేకుండా నేను ఏది మాట్లాడను.
సో వీడు కాంటాక్ట్ అయితే వాడు అన్నాడంట, హర్ష సాయి పేరు చెప్పుకొని అతను అన్నాడంట, బ్రో ఫస్ట్ మూడు వేల రెండు వందల యాభై రూపాయలు కట్టండి, నేను కట్టిన వెంటనే నీకు ఐదు ఒక స్కాన్ పంపించాడంట, చెయ్యండి వెంటనే ఫాస్ట్గా చేసేయండి, నేను నేను మీకు ఐదు లక్షలు పంపిస్తాను. వాళ్ళ అసలు ఈ అబ్బాయి పరిస్థితి ఏంది, ఎందుకు డబ్బులు అడుగుతున్నాడు మొత్తం అని చెప్తే ఆ అబ్బాయి మొత్తం క్లియర్గా ఫోర్ ఇయర్స్ నుంచి తనకు జరిగిన నష్టం, తనకు జరిగిన పరిస్థితులు మొత్తం వివరిస్తే, సరే బ్రో మూడు వేల రెండు వందల యాభై కట్టండి, నీకు ఐదు లక్షలు వేసేస్తాను అని అన్నాడు. నేను ఆల్రెడీ మా ఫ్రెండ్ కాబట్టి నేను హెచ్చరించా, ఇలా ఫేక్ ఐడీలు చాలా వస్తున్నాయి, తొందరపడి నువ్వు డబ్బులు కట్టవాకు, అలాంటివి వస్తే నాకు ముందుగా నాకు చెప్పు అని అన్నందుకు ఆ అబ్బాయి అలర్ట్ అయ్యి నన్ను మూడు వేల రెండు వందల యాభై అడుగుతున్నాడే ఏంటి అంటే, నువ్వు కొద్దిగా ఆలోచించు, నీ దగ్గర ముప్పై రూపాయలు కూడా లేవు, ముప్పై రూపాయలు లేనోడు మూడు వేలు అప్పు చేసి ఇస్తే వాడు మోసం చేస్తే తర్వాత పరిస్థితి ఏంది అని హెచ్చరించడం జరిగింది. వాడు అన్నాడంట, నా దగ్గర మొత్తం చాట్ ఉంది ఫ్రెండ్స్, ఆ అబ్బాయి చేసిన చాట్ కూడా ఉంది, వాట్సాప్ చాట్ ఉంది. నువ్వు హర్ష సాయి పేరు చెప్పుకో, జనాల మోసం చేయొద్దు బ్రో, అది నీకు మంచిది కాదు అనగానే అట్లీస్ట్ థౌజండ్ రూపీస్ ఉన్నా వెయ్యండి అన్నాడట. చూడండి ఫ్రెండ్స్, ట్యాక్స్ పేరు మీద పెట్టుకుని మూడు వేల రెండు వందల యాభై అడిగినోడు, బట్ కట్టాలి అంటే ట్యాక్స్ మొత్తం కడతారు కానీ తగ్గించి ఎవరు ఇయ్యరు కదా. వెయ్యి రూపాయలు అడిగిందంట. చూడు బ్రో, నా దగ్గర ఈచ్ వన్ రూపీ కూడా లేదు, నేను ఇచ్చే పరిస్థితులు అంటే అట్లీస్ట్ ఐదు వందలు ఉన్నాయి ఇవ్వండి ఇవ్వండి అని అన్నాడట. వాడు హర్ష సాయి మనిషి అని ఎలా నమ్ముతా చెప్పండి? ఇక్కడే వాడి ఫేకు ఫేక్ చాటింగే వాడి ఫేక్ ఐడి అని అర్థమైపోతుంది. దయచేసి ఫ్రెండ్స్, హర్ష సాయి పేరుతో కానీ హర్ష సాయి ఇమేజ్తో కానీ ఎవరైనా డబ్బులు వెయ్యండి అంటే దయచేసి డబ్బులు వేసి మాత్రం మోసపోకండి, మోసపోకండి. ఆల్రెడీ ఒక అమ్మాయికి జరిగింది, ఒక హ్యాండిక్యాప్ అమ్మాయికి జరిగింది. వాళ్ళే గతి లేక గత్యంతరం లేక ఏం చేయాలో తోచని ఆర్థిక పరిస్థితులతోని చెయ్యి చేచి చెయ్యి చాచి దేహి అని అడుక్కుంటుంటే, వీళ్ళు కష్టాల్లో ఉండి డబ్బులు అడుక్కుంటుంటే హర్ష సాయి దేవుడు అని చెప్పేసి డబ్బులు అడుక్కుంటే, ఒక్కొక్క నా కొడుకు హర్ష సాయి పేరు చెప్పుకొని ఇమేజ్ పెట్టుకొని జనాలను ఎట్ట మోసం చేస్తుందంటే, కొంతమంది ఐదు వేలు వేయండి, కొంతమంది మూడు వేలు వేయండి, కొంతమంది వెయ్యి వేయండి, ఐదు వందలు వేయండి, వీళ్ళ దగ్గర నుంచి అడుక్కొని మోసం చేసి బతుకుతున్నారే. పురుగులు పడిపోతారు, పురుగులు పడి నాశనం అయిపోతారు. చెప్తున్నా చెప్తున్నా ఫ్రెండ్స్, వాళ్ళు ఎంత నిస్సహాయ స్థితిలో ఉండి ఎంత డబ్బులు అవసరం ఉంటేనే హర్ష సాయి గుర్తొచ్చి ఆయన ఒక దేవుళ్ళ భావించి అడగడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, అంత మోసమే జరుగుతుంది. ఇది ఫేక్ వీడియో అని మాత్రం అనకండి. నా దగ్గర మొత్తం వాయిస్ మెసేజ్లు ఉన్నాయి, చాట్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అన్నమాట. దయచేసి డబ్బు సాయం చేయాలనుకున్నవాడు ఇంటి అడ్రస్ అడుగుతాడే తప్ప డబ్బులు వెయ్యమని అడగడు. ఐదు లక్షలు ఇయ్యటానికి సిద్ధపడినోడు ట్యాక్స్ డబ్బులు కట్టుకోలేడా? ఒక్కటి ఆలోచించండి. డబ్బులు పోగొట్టుకోవడం చాలా తేలిక, డబ్బులు సంపాదించడమే కష్టము. ప్రతి పైసా విలువైందే. ఊరికే ఎవరికి డబ్బులు రావు, కష్టపడండి. ఒక్కసారి డబ్బులు కట్టేటప్పుడు ఆలోచించండి. ఐదు వే ఐదు లక్షలు వస్తున్నాయి కదా, మూడు వేలే కదా అని తొందరపడకండి దయచేసి.
వీడియోలు ఇట్లా చూసి మాకు సాయం చేస్తారు, మాకు సాయం అందుతుందని అందరూ చాలా హోప్ పెట్టుకొని అడుగుతుంటారు. కానీ ఇక్కడ జరుగుతున్నది వేరు. ఆ సాయం అందినోళ్ళు అందినోళ్ళు అబ్బా, అందినోళ్ళు దేవుడు అనుకుంటారు, మోసం చేయబడ్డోళ్ళు ఏమనుకుంటారు ఒకసారి ఆలోచించండి. నేను కూడా హర్ష సాయి ఫ్యాన్నే. మరి మరి ఆ దేవుడి ఫోటో పెట్టుకొని, ఆ దేవుడు ఇమేజ్ పెట్టుకొని, పేరు పెట్టుకొని జనాలు మోసం చేస్తే మరి మోసపోయిన వాళ్ళంతా ఎట్లా అనుకుంటారబ్బా చెప్పండి. నేనే షాక్ అవుతున్నా. నా దగ్గర ఇన్నాళ్ళు ప్రూఫ్ లేదని చెప్పి వీడియో చేయలేదు. ఇవాళ నా దగ్గర పక్కా ప్రూఫ్లు ఉన్నాయి అబ్బా, పెడతా. ఈ వీడియో మంచి రెస్పాన్స్ వస్తే నెక్స్ట్ వీడియోలో పెడతా నేను. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching. డబ్బులు అడిగితే మాత్రం డబ్బులు వేసి మాత్రం మోసపోకండి. సాయం చేయాలనుకున్నోడు అడ్రస్ వచ్చి ఆ ఇంటి అడ్రస్కి వచ్చి ఇచ్చిపోతాడు తప్ప డబ్బులు ఇస్తాడు కానీ తీసుకోడు. ఓకేనా friends, thanks for watching, take care, జాగ్రత్త.